హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నా చేతిలో ఉన్నది ఏంటో మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. దీన్ని అయితే కరపెండలం అని అంటారు. అంటే చిలకడ దుంప, ఈ దుంపలు ఉంటాయి కదా, అలాగే ఇదొక దుంప రకం అనమాట. దీన్ని అయితే కరపెండలం అంటారు మా సైడ్ అయితేని. మీ సైడ్ అయితే ఏమంటారో కామెంట్ చేయండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఈ సీజన్లోనే దొరుకుతుంది ఇది, ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు. 1 ఇయర్ తర్వాత మనం నాటిన చెట్టుకున్న ఈ వేరుల్ని ఇలా ఉడకబెట్టి అమ్ముతారనమాట. నేను అయితే అమలాపురం నుంచి అయితే తీసుకొచ్చాను దీన్ని. ఇదంటే నాకు చాలా ఇష్టము. చిన్నప్పుడు అయితే సైకిల్ మీద బండి తెచ్చి అమ్మేవారు అనమాట. అప్పుడైతే కొనుక్కునే వాళ్ళము. ఇప్పుడైతే ఎక్కడ పడితే అక్కడ దొరకట్లేదు ఇదైతేని. అమలాపురానికి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ నుంచి అయితే తీసుకొచ్చారు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇది చాలా మంచిది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైతే తప్పనిసరిగా పెట్టండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Bye bye.